గిరిజనుల ఆరోగ్య రహస్యానికి ఇప్ప పువ్వు కూడా ఒక కారణమేనండి. ఇంగ్లీష్లో mahua flowers అని అంటారు. ఈ ఇప్ప పువ్వులో న్యూట్రిషనల్ వాల్యూస్, మెడిసినల్ వాల్యూస్ ఎక్కువగా ఉంటాయండి. ముందుగా ఒక కప్పు ఇప్ప పువ్వుని తీసుకొని నీటిలో వేసి ఖచ్చితంగా మూడు నాలుగు సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. ఇలా శుభ్రంగా కడుక్కోకపోతే కనుక ఇప్ప పువ్వు లడ్డు మనం తినేటప్పుడు ఇసుక తగులుతుంది అని గమనించాలి. శుభ్రంగా కడిగిన ఇప్ప పువ్వుని ఒక ప్లేట్లో వేసుకొని కనీసం గంట సేపైనా ఎండలో ఆరబెట్టుకోవాలి. ఇప్పుడు ప్యాన్లో ఏ కప్పుతో అయితే ఇప్ప పువ్వు వేసామో అదే కప్పుతో పల్లీలు వేసుకొని చిన్న మంట మీద దోరగా వేయించి తీసి పక్కన పెట్టాలి. అలాగే ముప్పావు కప్పు నువ్వుల్ని కూడా వేసుకొని చిటపటమనే వరకు వేయించుకొని తీసి పక్కన పెట్టుకోవాలి. అలాగే అరకప్పు బాదం పప్పు, అరకప్పు జీడిపప్పును కూడా వేసి చిన్న మంట మీద దోరగా వేయించి పూర్తిగా వేడి చల్లారనివ్వాలి. గంట సేపటికి ఇప్ప పువ్వు కూడా చక్కగా ఎండిపోయిందండి. ఇప్పుడు ప్యాన్లో నెయ్యి వేడి చేసి ఇప్ప పువ్వుని వేసుకొని రెండంటే రెండే నిమిషాలు దోరగా వేయించుకొని తీసి పూర్తిగా వేడి చల్లారనివ్వాలి. ఇప్పుడు మిక్సీ జార్లో మనం వేయించి పెట్టుకున్న బాదం పప్పు, జీడిపప్పు, నువ్వులు, పల్లీలు వేసుకొని ఇలా బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఇందులోనే అరకప్పు ఖర్జూరాలు, వేయించిన ఇప్ప పువ్వు, కప్పు బెల్లం పడుతుందండి. నేను రెండు భాగాలుగా గ్రైండ్ చేస్తున్నాను కాబట్టి వీడియోలో మీకు అరకప్పు బెల్లం వేసినట్లే కనిపిస్తుంది. నేను మీకు వీడియోలో చూపించిన కొలతలన్నీ కూడా ఒకే కప్పుతో వేశానండి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత రెండు స్పూన్ల నెయ్యి వేసుకొని అంతా బాగా కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మీకు నచ్చిన సైజులో ముద్దని తీసుకొని లడ్డూలు చుట్టుకుంటే సరిపోతుందండి. ఈ ఇప్ప పువ్వు లడ్డూలు పదిహేను రోజుల వరకు నిల్వ ఉంటాయండి. ఈ మధ్యకాలంలో అన్ని ఆయుర్వేదం షాపుల్లో కూడా ఇప్ప పువ్వు ఈజీగా దొరికేస్తుంది. ఇప్ప పువ్వు తినడం వల్ల ఎన్ని ఆరోగ్య లాభాలు కలుగుతాయో ఒకసారి గూగుల్ చేసి చూడండి, మీకే అర్థమవుతుంది. రుచి మాత్రం చాలా అంటే చాలా బాగుంటుందండి. రాబోయే పండుగ రోజుల్లో ఒక్కసారైనా ఈ లడ్డూని ట్రై చేసి చూడండి.